శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ఇరవై ఐదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్వా త్రిమూర్తి త్రిదశేశ్వరి. ఆ జగజ్జనని క్లీంకారి, కకారము శివస్వరూపము, ఈకారము కామబీజము, శివ కామ బీజ స్వరూప రూపులైన ఆ జగజ్జనని క్లీంకారి. క్లీం అనే మంత్రంలో శివ కామేశ్వరులు ఇద్దరూ కూడా మంత్రరూప బీజముగా ఉన్నారు. జగన్మాత కేవల సకల ధర్మ రాహిత్యములు అంటే సర్వగుణాలు, సర్వకర్మలు, సర్వ అవస్థలు మొదలైన వాటన్నిటినీ నిర్వహిస్తూనే వాటి వాటి బంధం కానీ ఫలితం కానీ అంటకుండా సర్వధర్మరాహిత్యము కలిగిన శుద్ధ సత్వస్వరూపిణి జగన్మాత. స్ఫటికము తనలో అన్ని రంగులు ప్రతిబింబించి చూపించినా ఆ రంగులు దానికి అంటవు. అలాగా నిరంజన అయిన ఆ తల్లి కేవల అని పిలువబడుతోంది. ఆమె గుహ్య. గుహ్య అంటే గోప్యమైనది, రహస్యమైనది, మన మనస్సును మించినటువంటి గుహ్యమైనది సర్వ ప్రపంచంలో ఇంకేదీ ఉండదు. మనం చేసే ఆలోచనలు, సంకల్ప వికల్పాలు, జ్ఞానము, అజ్ఞానము అన్నీ అక్కడ గుహ్యంగా ఉన్నాయి. ఎవ్వరికీ కనిపించవు, వినిపించవు. అయితే మన అందరి హృదయాల్లో గుహ్యంగా ఉండే సర్వభావనల, సర్వకామనల ఆనంద దుఃఖ కామ క్రోధాది సర్వరసములను గుహ్యస్వరూపిణి అయిన శ్రీమాత తెలుసుకుంటుంది. మంత్రంతో మననం చేసేవారి హృదయంలో గుహ్యంగా గోచరించే శక్తి శ్రీమాత. సర్వత్రా తాను రహస్యంగా ఉండి సర్వ జగత్తు యొక్క సృష్టి స్థితి లయలను నడిపిస్తున్న ఆ తల్లి గుహ్య అనే నామంతో ప్రసిద్ధి చెందింది. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోనే చాలా గుహ్యమైనటువంటి నామాలు ఉన్నాయి, రహస్యమైనటువంటి నామాలు ఉన్నాయి. మనం ఎంత అర్థాలు చెప్పుకున్నా కూడా, భాష్యకారులు ఎన్ని రకాలుగా ప్రవచనంలో చెప్పినా కూడా, వ్రాసినా కూడా ఇంకా తెలియనటువంటి రహస్యమైనటువంటి అర్థాలు ఉన్నాయి. ఆ తల్లి గురించి తెలుసుకోవడము ఎవ్వరికీ సాధ్యం కాదు. అందుకని ఆమెను గుహ్య అని కీర్తిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఇక ఆ జగన్మాత భక్తులకు కైవల్య పదదాయిని. తన భక్తులు తనని నమ్మి కొలుస్తూ ఉంటే సారూప్య, సాలోక్య, సామీప్య, సాయుజ్య ముక్తుల్లో ఏది కోరితే అది ప్రసాదించేటటువంటి తల్లి కైవల్య పదదాయిని. ఆ నాలుగిటికి మించి కైవల్యముక్తి అంటే పునరావృత్తి లేని కైవల్య మోక్షమును ప్రసాదించే ఆ తల్లి కైవల్య పదదాయిని. తర్వాత నామము త్రిపుర. పుర అంటే పురాతనమైనది అనే అర్థం కూడా ఉన్నది. త్రిమూర్తుల కంటే పూర్వమే ఉన్న తల్లి త్రిపుర. త్రి అంటే మూడు శబ్దము కూడా అనేక అర్థాలు కలిగి ఉన్నది. మనస్సు, బుద్ధి, చిత్తము త్రిపురములు. ఇడా, పింగళ, సుషుమ్న నాడీత్రయము, బ్రహ్మ విష్ణు రుద్రులు దేవతాత్రయము, గార్హపత్య ఆవనీయ దక్షిణాలనే అగ్నిత్రయము, ఇచ్ఛా క్రియా జ్ఞానశక్తులనే శక్తిత్రయము. ఇలాగే ప్రపంచంలో ఉండేటటువంటి త్రివర్ణాలు, త్రికూటములు, అవస్థాత్రయాలు, ఎన్నో త్రిపురాలు ఉన్నాయి. వాటన్నిటి యొక్క స్వరూపమే శ్రీమాత. అలాగే శ్రీచక్రార్చనలో భూపుర చక్రేశ్వరి త్రిపుర, ఖడ్గమాల స్తోత్రంలో త్రిపుర, త్రిపురేశి, త్రిపురమాలిని, త్రిపురా సిద్ధి ఇట్లా కీర్తింపబడే నామాలన్నీ కూడా ఆ యొక్క జగన్మాత యొక్క స్వరూపిణులు. త్రిపుర అనే శబ్దము చాలా ప్రసిద్ధి చెందింది. ముల్లోకాల్లోని దేవ దానవ మానవ గణాలే కాకుండా సర్వ ప్రాణికోటి చేత పూజింపబడే తల్లి త్రిజగద్వంద్వ. తర్వాత త్రిమూర్తి. జగన్మాత త్రిమూర్తి స్వరూపిణి. బ్రహ్మి అంటే సత్వగుణము కలది, వైష్ణవి అంటే రజోగుణము కలది, రౌద్ర అంటే తమో గుణము కలది. ఈ త్రిమూర్తి స్వరూపిణి శ్రీమాత. మూడు సంవత్సరాల వయసు కలిగిన బాలాకన్యను త్రిమూర్తి అంటారు. తెలుపు ఎరుపు కలిసినటువంటి మిశ్రమమైన వర్ణము త్రిమూర్తి. ఇక విద్యాస్వరూపిణిగా శాంభవీదేవి అంటే ఆమె వర్ణము తెలుపు, శ్రీ విద్య రక్తవర్ణము, శ్యామలము నలుపు రంగు. ఈ మూడు రంగులు కలిసి ఉన్న దేవి త్రిమూర్తి స్వరూపిణి శ్రీమాత. త్రిదశేశ్వరి, త్రిదశులు అంటే దేవతలు, విశ్వదేవతలు పదముగ్గురు ఉన్నారు వీళ్ళు. ఈ దేవతలందరికీ కూడా ఈశ్వరి కాబట్టి త్రిదశేశ్వరి అని తల్లిని కీర్తిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఇలా మనం ఈరోజు నూట ఇరవై ఐదవ శ్లోకానికి పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ఇరవై ఆరవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.